హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టాప్ ధరలు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక స్టాక్ అనేది చాలా వరకు తక్కువ స్టాక్లే వస్తుందండి మార్కెట్కి, అంత ఎక్కువ స్టాక్లేమీ లే. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక 15 కేజీల బాక్సు 300 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 500, 700 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now Kalikiri market 300 rupees to 500, 700 rupees top and top. Kalikiri మార్కెట్లో నిన్నటితో పోస్తే ధర అనేది పెరిగిందండి. నిన్న 500, 550, 600 రూపాయల వరకు పోతే ఈరోజు 100 రూపాయలు అనేది పెరిగిందండి. టాప్ రేటు 700 రూపాయలు. యావరేజ్ రేట్లు చూస్తే కనుక 200 రూపాయల నుండి 450, 500, 550 రూపాయల వరకు యావరేజ్ రేట్లు అండి. టాప్ రేట్లు 600, 700 రూపాయలు అండి. చూస్తాం ఈరోజు ఇతర మార్కెట్లు కోలార్ కానీ మదనపల్లి కానీ టాప్ రేట్లు ఏ విధంగా పోతుందని వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.